హలో ఫ్రెండ్స్, టుడే న్యూస్ వచ్చేసి ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చేసి దరఖాస్తుల స్వీకరణ ఎప్పుడు? ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోస్టులపై సందిగ్ధం. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోస్టులు ఉన్నాయండి. ఆ పోస్టులపై ఇంకా ఎలాంటి సమాచారం లేదు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. రాష్ట్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని assistant professor, lecturer, physical director, librarian పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ ఉద్యోగ ప్రకటన జారీ చేసిన తదుపరి కార్యాచరణ మొదలు కాలేదు. టీఎస్పీఎస్సీ పోస్టులు ఉన్నాయని రిలీజ్ చేసింది. కాకపోతే దాని గురించి ఇంకా ఎలాంటి అప్లికేషన్ ఎప్పుడు చేసుకోవాలి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేసి ఇంకా ఏమనేది కార్యాచరణ మొదలు కాలేదు. అది 2022 డిసెంబర్లో ప్రకటన వచ్చిన నేటికి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాలేదు. అది 2022లో వచ్చింది. ఇప్పుడు 23 అయిపోయింది, 24 కదా. దాని గురించి ఈ విధంగా అడగడం జరుగుతుంది. ఉద్యోగ ఖాళీల ప్రతిపాదన అందించిన కళాశాల విద్యాశాఖ సబ్జెక్టుల వారీగా విద్యార్థుల ఇంటర్వ్యూ నిబంధనలపై స్పష్టత ఇవ్వకపోవడంతో ఈ పోస్టులకు ఇప్పటివరకు సమగ్ర ప్రకటన జారీ కాలేదంట. సబ్జెక్టుల వారీగా విద్యార్థులు ఇంటర్వ్యూ నిబంధనలపై స్పష్టత ఇవ్వలేదంటే, ఇవ్వకపోవడం వల్ల ఈ పోస్టులకి ఇప్పటివరకు సమగ్ర ప్రకటన రాలేదంట. 2 సార్లు వాయిదా అయిందంట. రాష్ట్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 584 పోస్టులకు టీఎస్పీఎస్సీ ప్రకటన నెంబర్ 33/2022 అప్పుడు జారీ చేసింది. అయితే లెక్చరర్ పోస్టులు 491, ఫిజికల్ డైరెక్టర్ 21, లైబ్రేరియన్ 24 పోస్టులు ఉన్నాయి. వీటి సమగ్ర ప్రకటన జారీకి మరిన్ని వివరాలు కావాలని కమిషన్ కోరగా కళాశాల విద్యాశాఖ జాప్యం చేసింది. లెక్చరర్ పోస్టులకు మెథడాలజీ వివరాలు ఇవ్వలేదంట. మెథడాలజీ వివరణ ఇవ్వలేదు. అభ్యర్థులకు ఇంటర్వ్యూలు, డెమో తరగతులు నిర్వహించాలి. దీనిపైన స్పష్టత ఏం లేదంట. తొలుత జనవరి 31 నుంచి ఫిబ్రవరి 20 వరకు దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. కళాశాల నుంచి వివరాలు రాకపోవడంతో ఈ ప్రక్రియ అనేది నిలిచిపోయింది. ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఆ దరఖాస్తులు స్వీకరిస్తాము అనేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కళాశాల, డిగ్రీ కళాశాల నుంచి ఎలాంటి సమాచారం రాకపోవడంతో మరోసారి నిలిచిపోయింది. మరోసారి ఏమైందంటే మార్చి 20 నుంచి ఏప్రిల్ 9 వరకు తీసుకునేందుకు ఏర్పాటు చేసింది అన్నారు. ఫిబ్రవరి అన్నారు, జనవరి అన్నారు, జనవరి నుంచి ఫిబ్రవరి అన్నారు. ఇంకా ఏం స్పష్టత రాలేదు. మళ్ళీ ఏంది, మార్చి 20 నుంచి ఏప్రిల్ 9 వరకు తీసుకునేందుకు ఏర్పాటు చేస్తారు అన్నారు. అయినప్పటికీ వివరాలు రాకపోవడంతో దరఖాస్తు ప్రక్రియ తాత్కాలికంగా వాయిదా వేస్తామని, తదుపరి తేదీ త్వరలోనే ప్రకటిస్తామని కమిషనర్ పేర్కొంది. దాదాపు ఏడాది గడుస్తున్నప్పటికీ పురోగతి ఏమీ లేదు. ప్రభుత్వ విభాగాల్లో 53 డివిజనల్ అకౌంట్స్ అధికారులు గ్రేడ్ 2 పోస్టులకు 2022లో ఉద్యోగ ప్రకటన వెలువడింది. ఈ పరీక్షలకు దాదాపు 1.6 ల్యాక్స్ మెంబర్స్ దరఖాస్తు చేసుకున్నారంట. అయితే 2023 ఫిబ్రవరి 26న OMR పద్ధతిలో రాత పరీక్ష జరిగింది. అయితే ప్రశ్నాపత్రాలు లీకేజీ కారణంగా ఈ పరీక్ష కమిషనర్ రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వసతి గృహాలు, చిన్నారుల వసతి గృహాలలో సూపరింటెండెంట్ కేటగిరీలలో 581 పోస్టులకు ఏడాది క్రితమే 1.45 lakh members దరఖాస్తు చేశారంట. అయితే ఏడాది గడుస్తుంది కానీ ఈ పోస్టులకు రాత పరీక్ష తేదీ వెల్లడించకపోవడం అభ్యర్థులను ఆందోళన చేస్తుంది. అంటే ఇదే కాదు, దీంతో పాటు ఏంది అని అంటే ప్రభుత్వ విభాగంలో 53 డివిజనల్ అకౌంట్స్ అధికారి గ్రేడ్ 2 పోస్టులు కూడా 2022లో రిలీజ్ అయినవి. అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు పోస్టులు రిలీజ్ అయినవి. అదని మీద దీని మీద ఎలాంటి స్పష్టత లేదు ప్రభుత్వానికి అనేసి ఇక్కడ మనకు వివరంగా తెలపడం జరిగింది. ఇది ఈరోజు వచ్చేసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you so much.